మీ దైవల్లే నేను గ్రేడ్ వన్ లోకి వచ్చాం సార్ మా బ్యాచ్ రెండు వేల ఆరు బ్యాచ్ సార్ రెండు వేల ఆరు నుంచి మేము ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్ మీరు వచ్చిన తర్వాత ఆగస్ట్ లో మేము గ్రేడ్ త్రీ నుంచి టూ కి వచ్చాం సార్ ఇప్పుడు రీసెంట్ గా గ్రేడ్ వన్ తీసుకుని మేము గ్రేడ్ వన్ పొజిషన్ లో ఉన్నాం సార్ మీ వల్ల మేము విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో రెండు ప్రమోషన్లు తీసుకున్నాం సార్ రాత్రి నిద్ర పట్టలేదు సార్ ఏం మాట్లాడాలి సార్తో అని మీరు నేను చదువుకునే రోజుల్లోనే ఒక హీరోగా మా మనసుల్లో ఉన్న హీరో సార్ కానీ అలాంటి వ్యక్తి మాకు మినిస్టర్గా వచ్చినందుకు ఒక పంచాయతీ రాజ్ వ్యవస్థని రాజులా పరిపాలించే అధికారి మాకు వచ్చినందుకు తెలియజేస్తున్నాం సార్